స్వీట్ షాప్ స్టైల్లో Karappusa. Karappusa మనం ఎప్పుడు చేసినా కరకరలాడుతూ నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయేంత క్రిస్పీగా రావాలంటే పిండిలో అవి ఇవి కాదండి, జస్ట్ ఇది ఒక్కటి యాడ్ చేయండి. నేను స్వీట్ షాప్ వాళ్ళని అడిగి మరీ ఈ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా కరకరలాడే కారంపూసను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. Karappusa చేయడం కోసం ముందుగా వెడల్పాటి బౌల్లో 2 కప్పుల శనగపిండిని తీసుకోండి. గ్లాస్ కానీ బౌల్ కానీ కొలత ప్రకారం తీసుకోండి. 2 కప్పుల శనగపిండి తీసుకుంటే అదే కప్పుతోటి పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. చాలామంది కారంపూసలో బియ్యం పిండి కొంచెం యాడ్ చేస్తారు, కానీ బియ్యం పిండి యాడ్ చేస్తే క్రిస్పీగా వస్తుందేమో కానీ స్వీట్ షాప్ స్టైల్లో వచ్చిన టేస్ట్ రాదు. కాబట్టి కార్న్ఫ్లోర్ పావు కప్పు యాడ్ చేయండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇవన్నీ పిండిలో కలిసేలా చక్కగా కలిపేయండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ టూ సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేయాలి. ఇక్కడ మురుకుల పిండి కన్నా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి చేతులకు అతుక్కోకుండా మధ్య మధ్యలో చేతుల్లోకి ఆయిల్ని తీసుకుంటూ పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేయండి. తర్వాత జంతికల గొట్టంలో సన్న రంధ్రాలున్న బిల్లని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మిషన్లో పట్టినంత పిండిని పెట్టుకొని టైట్ చేయండి. తర్వాత వేడి వేడి నూనెలో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా వత్తుకోవాలి. మనము డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే అండి. ఈ Karappusa వేగడం కూడా చాలా త్వరగా వేగుతుంది. అలా అని మరీ అలా వేసి అలా తీయకండి, నూనె పట్టేస్తుంది. బాండి వెడల్పుగా ఉండాలి, నూనె ఎక్కువగా ఉండాలి. నూనె హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా వత్తుకోండి. బబుల్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాతనే దీన్ని మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత కూడా బబుల్స్ పూర్తిగా క్లియర్ అయిన తర్వాతనే ఆయిల్ నుంచి తీసేసేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే Karappusa స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో దానికి ఏమాత్రం తీసిపోకుండా వస్తుంది. ముడితేనే విచ్చుకపోతుంది, నోట్లో వేస్తేనే అలా కరిగిపోతుంది. అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధానంలో చేసి మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. ఈ శనగపిండిలో కొంచెం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. ఎన్ని కేజీల పిండితో అయినా తక్కువ నూనెలో చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.